పక్కరా తమ్ముడు. అన్నా పక్కరానా. నితిన్ పక్కరా.
ప్రకారం అంటే అడ్డం రమ్మని కాదు.
ఇదే బాగుంది ప్లాన్. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా పులివెందుల రూరల్ జెడ్పీటీసీ అభ్యర్థి ఇచ్చినటువంటి విన్నపాన్ని kadapa సూపరింటెండెంట్ పోలీస్ గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి సంఘటన, నిన్న సాయంత్రం జరిగినటువంటి సంఘటన, సురేష్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత అమరేశ్వర్ రెడ్డి అనేటువంటి, మహేశ్వర్ రెడ్డి అనేటువంటి మా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు, మా కార్యకర్తలు ఒక పెళ్ళికి పోయేటువంటి సందర్భంలో ముక్కుమ్మడిగా కొంతమంది ప్లాన్ చేసి, ఒక 30 మంది దాకా ప్లాన్ చేసి వీళ్ళ మీద దాడి చేయడం, తీవ్రంగా వీళ్ళను చంపేటువంటి ప్రయత్నం చేయడం ఇవంతా జరిగినాయి. ఇటువంటి సంఘటనలు ప్రజాస్వామ్య పద్ధతులకు చాలా తీవ్రమైనటువంటి భంగం కలిగిస్తాయి. 4-5 రోజుల్లోపు ఎన్నికలు ఉన్నాయి. ఆ జెడ్పీటీసీ, పులివెందుల రూరల్ జెడ్పీటీసీ ఎన్నికలు 12వ తారీఖు ఉన్నాయి. అంటే దాదాపు ఒక 5-6 రోజుల టైం ఉంది. ప్రధానంగా దీని యొక్క కారణాలు ఆలోచన చేస్తే, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రజాహితంగా పోలింగ్ జరిగితే పులివెందుల జెడ్పీటీసీని గెలిచేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఈ ప్రాంతంలో అల్లకల్లోలం సృష్టించాలా, భయభ్రాంతులు సృష్టించాలా, సామాన్య ప్రజలు ఎందుకు వచ్చిందిలే అని చెప్పి సైలెంట్ కావాలా, వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా లొంగ తీసుకోవాలనేటువంటి దానికోసం జరిగినట్టు కనపడతా ఉంది. ఈ దండగులు ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద ఇప్పటి వరకు చర్యలు లేవు. చర్యలు లేకపోగా ఈరోజు ఉదయం అదే అల్లరి మూకలు మళ్ళా మాకు సంబంధించినటువంటి రసూల్ అని చెప్పేసి ఒక బలమైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు ఉంటే కోర్టు సర్కిల్ దగ్గర, ఇది గాంధీ బొమ్మ సర్కిల్ అంటారు పులివెందుల్లో, ఆడ మళ్ళీ ఆయన మీద దాడి చేస్తానికి కూడా ప్రయత్నాలు జరిగాయి. ఈ లోపల చాలామంది ప్రెస్ వాళ్ళు, చాలా కెమెరాలు అవి ఇవి ఉంటే వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి దాటుకొని వెళ్ళిపోయినట్టు మాకు అందినటువంటి సమాచారం. ఇటువంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలా. అదే రకంగా రాబోయే ఎన్నికలను స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో జరపాలా. ప్రతి సామాన్య పౌరుడు కూడా వాళ్ళ ఓటు హక్కును వాళ్ళు వినియోగించుకునేదానికి రక్షణ కల్పించాలా. ప్రతి ఒక్క పార్టీ స్వేచ్ఛగా ఈ ఎన్నికల్లో ప్రచారం చేసేదానికి వాతావరణం కల్పించాలని చెప్పి ఈరోజు ఎస్పీ గారి దృష్టికి ఈరోజు తీసుకొని రావడం జరిగింది. ఎస్పీ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. నేను ఉన్నంత వరకు పులివెందుల్లో ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగనివ్వను. ఈరోజు ఈ కార్యక్రమం ఎవరైతే చేశారో నిష్పక్షపాతంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అని చెప్పి ఒక స్పష్టమైనటువంటి హామీ మాకు ఎస్పీ గారు ఇచ్చారు. ఎస్పీ గారు చెప్పినటువంటి ఆ మాటలకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక మంచి ఆఫీసర్ ఎస్పీ గారు. న్యాయం చేయాలా, ఏ పార్టీ అయినా అరాచకం చేస్తూ ఉంటే, అన్యాయం చేస్తూ ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. కానీ ప్రజాహితంగా పోరాడుతుంటే ఈ యొక్క బైండోవరనో ఇంకొకటనో, ఈరోజు ఉదయం కూర్చొని భాస్కర్ రెడ్డి అని చెప్పేసి నల్లపరెడ్డిపల్లిలో మా లీడర్, ఆయన ఇంటికి పోయి పోలీస్ ఒక ఎస్ఐ తీసుకొని చెప్పి నువ్వు స్టేషన్ రా అని పిలుచుకుపోతున్నాడు. ఏంది వాతావరణం నాకు అర్థం కావడంలే. నేను అదే ఎస్పీ గారికి చెప్పా, ఎందుకు సార్ మీకు ఎవరైనా బైండ్ ఓవర్ చేసుకోవాలనుకో నువ్వు ఒక ఫోన్ చేసి అయ్యా మీరు స్టేషన్కి రా అంటే వస్తారు, ఒకవేళ ఇన్ కేసు నువ్వు చెప్తే రాకుండా ఉంటే నువ్వు తర్వాత పంపించవచ్చు అంటే లేదు లేదు ఇటువంటి జరగకుండా చూస్తానని చెప్పి కూడా ఎస్పీ గారు చెప్పారు. రెండవది, ఈరోజు ముఖ్యంగా ఈ దాడులు చేస్తున్నటువంటి వాళ్లకు నేను చెప్తున్నాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. Those who liveth with the sword will die with the sword. ఎవడైతే అరాచకాలు చేయాలని చెప్పి అరాచకాల ద్వారా పెత్తనం చేయాలని ప్రయత్నం చేస్తారో దాంట్లోనే బలవుతారు. దయచేసి చిన్న చిన్న వాళ్ళు ఎవరైనా ప్రలోభాలు పెడితే అటువంటి ప్రలోభాలకు లొంగి మీ జీవితాలను మీరు పాడు చేసుకోవద్దండి. ఇది అంతిమం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇటువంటి అనాగరిక పద్ధతులు చాలా చెడ్డవి.
2019 ఎన్నికల్లో నేను పోటీ చేసిన పులివెందుల్లో ఎటువంటి పోలింగ్ స్టేషన్లో కూడా ఒక చిన్న సంఘటన కూడా జరగలేదు. ఆ రోజుటికి జగన్మోహన్ రెడ్డికి అత్యంత పవర్ ఉంది. ఏ రోజు ఏ పోలింగ్ స్టేషన్ వాళ్ళు కూర్చొని హస్తగతం చేసుకోవాలి, ఆ పోలింగ్ స్టేషన్లో అరాచకం చేయాలనుకున్నా కూడా వాళ్ళకి అడ్డే లేదు. అటువంటిది కూడా ఏ పోలింగ్ స్టేషన్లో జరగలేదు. 2024లో ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జ్ పోటీ చేశాడు బీటెక్ రవి. ఒక్క కంప్లైంట్ అన్నా ఒక పోలింగ్ స్టేషన్లో అయినా రీపోలింగ్ కావాలని చెప్పి నువ్వు కోరినావా అంటే మనకందరికీ తెలుసు ఎంత స్వేచ్ఛగా ఎన్నికలు జరిగాయో. ఎన్నికల సమయంలో కానీ మిగిలిన సమయంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అత్యంత భద్రతతో మనమందరం కూడా మెలిగినాము. తెలుగుదేశం పార్టీ నాయకులు, నేను కూడా 2020లో తెలుగుదేశం రాజీనామా చేసిన 2024 వరకు ఎటువంటి పార్టీలో చేరకపోయినా కూడా నేను భద్రంగానే ఎటువంటి ఇన్సెక్యూరిటీ ఫీల్ కాలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో 2019 నుంచి 2024 వరకు ఎటువంటి ఇన్సెక్యూరిటీ ఫీల్ కాలేదనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా తెలుసు. కాబట్టి దయచేసి ఎవడో ఒకడో ఇద్దరో స్వార్థం కోసరం మెప్పు కోసరం మిగిలినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దయచేసి మోసపోవద్దు అని చెప్పి నేను పిలుస్తున్నా. ఎందుకంటే వీళ్ళు చెప్పచ్చు ఈరోజు అట్లా అట్లా గెలికిపోవచ్చు, కానీ భద్రత అనేది ఉండాలా. మీరు గుర్తుపెట్టుకోండి, 2019 నుంచి 2024 వరకు ఏ కార్యకర్త అయినా, పేర్ల పార్థసారథి రెడ్డి ఉన్నాడు, రాజారెడ్డి కేసులో అక్యూజ్డ్, ఏమైనా ఆయన మీద ఏమైనా ఇన్సెక్యూరిటీ అయిందా? ఒక్కడే కూర్చొని స్వేచ్ఛగా తిరుగుతున్నాడు, ఏమైనా జరిగిందా ఆయనకు? బీటెక్ రవి తిరిగినాడు, ఏమైనా జరిగిందా? పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి తిరిగినాడు, ఏమైనా జరిగిందా? రామ్ గోపాల్ రెడ్డి తిరిగినాడు, ఏమైనా అయిందా? నేను అడుగుతున్నాను. ఇప్పుడు రామ్ గోపాల్ రెడ్డి గారు మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి నిలబడినాడు పట్టభద్రుల ఎన్నికల్లో. పులివెందుల పోలింగ్ స్టేషన్ ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రి అనుకొని చేయాలంటే ఒక త్రుటిలో పని కదా, ఆ బూతులు కూర్చొని అన్నీ కూర్చొని వేయాలనుకుంటే చేశారా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నైజం, అది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నా. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకందరికీ కూడా విష ప్రచారం చేయడం కామన్ అయిపోయింది. లేని నిందలన్నీ కూడా వేసి ప్రజల్లో ఒక రకమైనటువంటి వ్యతిరేకత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడ చూసినా ప్రతిరోజు దుష్ప్రచారమే. ప్రతిరోజు ఏది కావాలంటే అది వాళ్ళకు ఉన్నటువంటి మాధ్యమాల ద్వారా రకరకాల ప్రచారాలు చేస్తారు. ఈరోజు దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారన్నా వైఎస్ఆర్ కుటుంబం అన్నా విపరీతమైనటువంటి అరాచకవాదులు అనే రకంగా వాళ్ళు తీసుకొని పోతున్నారు. దానికి నేను ఇప్పుడు అడుగుతున్నా, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ అడుగుతున్నా, నేను 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంత టైంలో మీ మీద ఎవరి మీదైనా దాడి జరిగిందా? మీరు ఎవరైనా ఎక్కడైనా అభద్రత ఫీల్ అయినారా? ఏదైనా పోలింగ్ స్టేషన్లో క్యాప్చర్ చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయా? 2019 ఎన్నికల్లో జరిగాయా? 2024లో జరిగినాయా? ఆఖరికి రామ్ గోపాల్ రెడ్డి నిలబడినటువంటి పట్టభద్రుల ఎన్నికల పోలింగ్ సందర్భంలో అన్నా ఏమైనా అవకతవకలు జరిగాయని చెప్పి మీరు ప్రశ్నించుకోండి.
మంచి వాతావరణం ఉంది పులివెందులో, అందరం నిలబెట్టుకుందాం. ఈరోజు కొంతమంది కూర్చొని వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పెత్తనం కోసం, వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ ధనార్జన కోసం కొంతమందిని రెచ్చగొట్టచ్చు. కానీ రేపు బలిపశులు అయ్యేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఏ రోజు కూడా హింస అట్లే పోదు, హింసకు రిటాలియేషన్ ఉంటుంది. హింసను ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు. మంచి వాతావరణంలో ఉన్నటువంటి పులివెందులలో శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. దాంట్లో భాగంగానే మొట్టమొదటగా ఎస్పీ గారిని అభ్యర్థించడానికి వచ్చాం. ఎస్పీ గారు చాలా సానుకూలంగా స్పందించారు. బహుశా ఈ ఎన్నికలు కూడా ఆయన చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకుంటాడని మేమందరూ కూడా కోరుకుంటున్నాం.
అన్న, ఒక చిన్న విషయం అన్న. అతను పోటీ చేసినటువంటి సురేష్ రెడ్డి ఇండిపెండెంట్ కావాలని వాళ్ళే దాడులు చేసి ఈ విధంగా మా పైన దుష్ప్రచారం చేస్తున్నారని వ్యాఖ్యలు బీటెక్ రవి చేస్తారు.
చేస్తాడు. ఇప్పుడు అదే నేను చెప్తున్నా కదా, ఈ వీళ్ళ చెప్పేది నువ్వు, వీళ్ళు చెప్పేటువంటి దౌర్భాగ్యము ఒకసారి పులివెందుల వీధుల్లో పోయి అడిగితే చెప్తారు ఎవరు చేశారు ఏం కథ అని. సీసీటీవీ లింకులు కూడా దొరుకుతాయి నీకు, ఎవరు చేశారు ఎవరు పోయినారని. అంత అమాయకంగా ఏం ఉండదు. ఈరోజు ఆ మాటకు ఆయన కట్టుబడి ఉండాలా. రేపు ప్రూఫ్ దొరికినప్పుడు కానీ, రేపు ఇంకోటి జరిగినప్పుడు కానీ ఏముంటుందో ఆ మాటకు ఆయన కట్టుబడి ఉండాలా. ఎందుకంటే ఏదో ఒక తెలుగుదేశం పార్టీ యొక్క విధానమే అది అయిపోయింది. వాళ్ళు ఏమైనా చేసి అవన్నీ ఆ నిందలన్నింటి కూడా వైకాపా మీద పేస్ట్ చేయడం. ఇటీవల చూస్తున్నాం, ఆ ఎవడో వెంకటేష్ నాయుడు, ఎవడో వెంకటేష్ నాయుడు మాతో ఫోటో తీసుకున్నంత మాత్రం అది మాకు సంబంధమా? మరి మీ అందరితో ఫోటోలు ఉన్నాయే, మీ అందరితో XYZ ఎవడు పేరు కావాలా? చంద్రబాబుతో ఫోటో ఉంది, లోకేష్తో ఫోటో ఉంది, భరత్ నాయుడుతో ఫోటో ఉంది, ఆ తర్వాత మన సీఎం రమేష్తో ఫోటోలు ఉన్నాయి, సీఎం రమేష్ ఫ్లైట్లు వాడుకున్నాడు, ఆ తర్వాత వెంకయ్య నాయుడు గారితో ఫోటోలు ఉన్నాయి, ఆ తర్వాత కిషన్ రెడ్డి గారు, ఈయన పేరేం పేరు, మన రామ్మోహన్ నాయుడుతో ఫోటోలు ఉన్నాయి. ఇంతమంది మీకు 6-7 మందితో మీ వాళ్ళతో అనుబంధం ఉండి ఏ కులం అయితే మీరుండారో మీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని అతన్ని కూడా కూర్చొని మాకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఏమన్నా ఎక్కడన్నా ధర్మం ఉందా, న్యాయం ఉందా? ఈరోజు మీ పేపర్లో ఏదంటే అది రాస్తారని చెప్పి, మీ పేపర్లు ఉన్నాయి, మీకు ఛానల్స్ ఉన్నాయని చెప్పి మీ విష ప్రచారం చేసేదానికి ఇంత దౌర్భాగ్యానికి దిగజారద్దండి. మీరు దిగజారినంత మాత్రం మీరు ప్రజలను నమ్మిస్తారనుకుంటే ఇది అవాస్తవం. ఎందుకంటే ఎవడైనా ఒక చెడ్డ వ్యక్తి ప్రజల్లో చెడ్డ పేరు వచ్చి రోడ్డు మీదకి వచ్చినాడంటే చీత్కరించుకుంటారు, ఒకడు కూడా రాడు. ఈరోజు మీరు ఇంత పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తున్న మరి జగన్మోహన్ రెడ్డి పోతే ఇన్ని ఆంక్షలు పెట్టినా, రోడ్లు దొవ్వినా లక్షల లక్షల మంది ఎందుకు వస్తున్నారు? ఆయన నిజాయితీని ప్రజలు ఒప్పుకున్నారు కాబట్టే, ఆయన పోరాట పటిమను ప్రజలు ఒప్పుకున్నారు కాబట్టే, మీరు చేసినటువంటి ఆరోపణలు ప్రజలు నమ్మడం లేదు కాబట్టి ఈరోజు అంత గొప్ప స్పందన ఉంది. అపోజిషన్ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు మేము ఆయన వెంటబడి తిరిగాం, చూసాం. ఒక 50 మంది 100 మంది రావాలంటే వచ్చేటువంటి పరిస్థితి లేరు. మరి ఈరోజు ఇన్ని లక్షల మంది ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా, అట్లా శ్రీకాకుళం పోయినా, అట్లా పొదిలికి పోయినా, ఇట్లా చిత్తూరు పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ ఊరికి పోయినా లక్షల లక్షలు ఆంక్షలు పెట్టి మీ మీద కేసులు పెడతాం, మీరు పర్మిషన్ లేదని చెప్తే కూడా రొమ్మిడ్చుకొని ధైర్యంగా వస్తానంటే ఏంది కారణము?
ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఈ పత్రికలు ఎవరైతే రాస్తున్నారో, ఎవరైతే రాసి మళ్ళీ ఇతర పత్రికలు రోత పత్రికలు అంటున్నారో వాళ్ళని అడుగుతున్నా నేను, మీరు చేసే కొద్దీ మీరు మా జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ పెంచుతున్నారు. గుర్తుపెట్టుకోండి, వాస్తవం ఏమన్నా మాట్లాడితే వాస్తవానికి దగ్గరగా ఉండేది రాస్తే ప్రజలు ఏమన్నా హర్షిస్తారేమో కానీ మీరు ఈరోజు ఏ స్థాయికి తీసుకొని వచ్చినారంటే నాయనా పులి స్టేజ్కి తీసుకొని వచ్చినారు. ఈరోజు నిజంగా పులి వచ్చినా కూడా స్పందించేటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉండరు. మీరు చేసేటువంటి బూటకపు ప్రచారాలు ఎట్లున్నాయంటే ఈరోజు మీరు నిజంగా ఏదైనా తప్పు జరిగి చేస్తే కూడా ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయలేనంత దీన స్థితికి మీ యొక్క ప్రచారాలు దిగజారినాయి. దయచేసి మిమ్మల్ని కూడా అడుగుతున్నా, ప్రజా జీవితంలో ఉన్నారు, కొంచెమన్నా క్రెడిబిలిటీ పెంచుకోండి.
అని అనుకుంటున్నా. చిన్న విషయం,
ఎవ్వరూ ఏ వైకాపా లీడర్ కూడా రెచ్చగొట్టే మాటలు కానీ రెచ్చగొట్టాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. ఎన్ని కష్టాలు పడినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను చెప్తున్నా, మేము 4 ఫేసులో ఎలక్షన్స్ ఫేస్ చేస్తాం. ఫోర్ ఫ్రంట్లో మేము ఉంటాం. స్వేచ్ఛగా ఎన్నికలు జరిగిపోతే మేము ముందర నుండి నడిపిస్తాం, స్వేచ్ఛగా ప్రజాస్వామ్యబద్ధంగా. లేని పక్షంలో మా సెకండ్ గ్రేడ్ లీడర్స్ చేస్తారు. అన్నీ కాదని చెప్పి అందరినీ పోలీస్ స్టేషన్లో ఏదైనా చేస్తే మా మహిళలు ముందరుండి ఈ ఎలక్షన్ చేస్తారు. నేను చెప్తున్నా, ఎటువంటి పరిస్థితులు వెనకపోయే సమస్య లేదు. అరాచకాలు జరిగినా, దౌర్జన్యాలు జరిగినా, హత్యలు జరిగినా కూడా ఆఖరికి మా మహిళలు ఏజెంట్గా కూర్చొని ఎలక్షన్ జరిపిస్తాం కానీ వీళ్ళకి తలొగ్గే సమస్య లేదు.
చిన్న విషయం, ప్రజలను ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసి ఊళ్ళలో లేకుండా వెళ్ళిపోవాలని ఒక రకంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారన్నటువంటి సమాచారం నిజమేనా?
ఉన్నాయి. నేనైతే ఇంతవరకు ఓటర్లను భయభ్రాంతులు చేస్తున్నారని వినలేదు, కానీ పెద్ద ఎత్తున ఓటర్లను ప్రలోభ పెడుతున్నారు. ఇండైరెక్ట్గా కూర్చొని ఇటువంటి సంఘటనలు క్రియేట్ చేసుకొని ప్రజల్లో ఒక రకమైనటువంటి భయాన్ని, ఆందోళనను గురి చేసుకొని ఒక దౌర్జన్యం వాతావరణంలో చేయాలనేటువంటి ఆలోచనలో వీళ్ళు ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. నిన్న సాయంత్రము అసలు ఏం సంబంధం అండి ఆ సురేష్ రెడ్డికి ఆ తర్వాత వాళ్ళకు, వాళ్ళు ఏదో పెళ్లి కార్యక్రమాలు పోతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కనే అది ఒక 5-6 వాహనాల్లో వచ్చేసి 30 మంది, ఒక 5-6 వాహనాల్లో 30 మంది వచ్చి ఆ రకంగా ఇద్దరు వ్యక్తిని దాడి చేశారే. ఇదే దాడి చేయాలా అనేటువంటి సంకల్పమే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటట్టుంటే, వైఎస్ఆర్సీపీ చేసేటట్టుంటే ఒకరన్నా మిగిలేవారా? ఒక ఇంటర్వ్యూలో బీటెక్ రవినే చెప్పినాడు, వాళ్ళు తలుచుకొని ఉంటే మేము 5 నిమిషాలు కూడా మిగలమని చెప్పి నేను చూపిస్తా క్లిప్పింగ్ కూడా మీకు ఆ క్లిప్పింగ్ కూడా నేను బలంగా చూపిస్తా. ఒకవేళ నిజంగా వాళ్ళు అనుకోను ఉంటే మేము లేము ఇక్కడ అని అన్నాడు. మరి అంత స్వేచ్ఛగా చేసేటువంటి ఆ నాయకత్వం మీద కూర్చొని మీరు ఈ రకంగా దుష్ప్రచారం చేసుకొని చిన్న చిన్న బెనిఫిట్స్ కోసం, మహా అయితే మీకు పదవులు కావాలేమో, లేదంటే 4 రూపాయలు డబ్బులు ఖర్చులు కావాలేమో. అదేందో మా దగ్గర సామెత ఉంది, ఎద్దులు మనే కాదు, బండి మనే కాదు, తోలరా తోలని. సో అటువంటి ప్రయత్నమే జరుగుతున్నట్టుంది. ఏ వాళ్ళ సొంతం కాదు, ఏ జరిగిన కాడి జరుగుతుంది తోలుదామనేటువంటి వాతావరణం ఉన్నట్టున్నారు. బట్ మీరు ఎట్టైనా తోలుకోండి, మంచి పద్ధతులు చేయండి. ఎందుకంటే రేపు ఇక్కడ అనుభవించాల్సిన వాళ్ళు చాలామంది ఉంటారు. తెలుగుదేశం పార్టీలో 25 సంవత్సరాలు నా ఆందోళన అంతా ఏంటంటే, నేను తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం 25 సంవత్సరాలు పనిచేశా. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు నాకు సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకి ఏమైనా జరిగితే కూడా నేను భరించలేను. వాళ్ళకి చిన్న దెబ్బ జరిగినా కూడా నాకు తగిలినట్టు బాధపడతా. వాళ్ళు స్వేచ్ఛగా ఉండాలా, సరే వాళ్ళు ఏ పార్టీకైనా నచ్చని, వాళ్ళు ఏ పార్టీకైనా చేయని, అది వాళ్ళ స్వేచ్ఛ. బట్ రేపు వాళ్ళకు ఎటువంటి డ్యామేజ్ జరగకూడదు. వాళ్ళకి చిన్న జరిగినా కూడా రేపు నేను బాధపడతా. కానీ ఈరోజు ఉండేటువంటి పరిస్థితులు ఎక్కడికి దారితీస్తాయి? ఈరోజు ఈ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేసుకొని ఈరోజు ఇంత దౌర్జన్యంగా చేస్తూ ఉంటే రేపు వాళ్ళు ఊరుకుంటారా? రేపు నష్టపోయేది ఎవరు? వీళ్ళ నష్టాన్ని ఎవరు పూరిస్తారు? దాని మీద నేను చాలా చాలా బాధతో చెప్తున్నా, మనం అందరం స్వేచ్ఛగా బతికినాం. 2019 నుంచి 2024 వరకు గుండె మీద చేసుకొని బతుకుతున్నాను. నేను ఏ పార్టీలో లేను. జస్ట్ ఎన్నికల ముందు నేను వైఎస్ఆర్సీపీలో చేరినా. నా సహచరులు అందరూ ఉన్నారు. అంతవరకు 2024 వరకు నాతో కాంటాక్ట్లో ఉండింది ఒక తెలుగుదేశం పార్టీ నాయకులే. పేర్ల పార్థసారథి రెడ్డి ఉన్నాడు, రాంగోపాల్ ఉన్నాడు, బీటెక్ రవి ఉన్నాడు, ఇంకా అనేక మంది కార్యకర్తలు, వెంకటరామరెడ్డి ఉన్నాడు, లేకుండా అంటే తూగుట్ల సిద్ధారెడ్డి ఉన్నాడు, తూగుట్ల రాఘ. ఎవరి మీదన్నా ఏమైనా జరిగిందా? ఎవరి మీదన్నా ఎవరన్నా కొట్టినారా, దౌర్జన్యం చేసినారా, లేకుంటే వాళ్ళ ఊర్లలో పోలింగ్ జరుగుతుంటే ఎవరైనా ఆపినారా, వాళ్ళు ఎవరన్నా కూర్చోవద్దని చెప్పారా? కానీ ఈరోజు ఈ రకమైనటువంటి వాతావరణం పులివెందుల్లో రేపు ఏమైనా దారితీస్తే ఇటువంటి చౌకబారు పనులు చేసేటువంటి వాళ్ళకు వాళ్ళు కూడా బుద్ధి చెప్పాలా. ఎవరినైతే చేస్తే తప్పు మీరు చేసేది. ఫస్ట్ బాధ్యత ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నాయకులు ఎవరైతే శాంతి కాముకులు ఉంటారో వాళ్ళు లీడ్ తీసుకోవాలి. ఈరోజు మీరు ఈరోజు ఈ చెత్త పనులు చేసిపోతారు, రేపు మేమంతా ఎట్లుండాలి మా ఊర్లో, మేము బెటర్ ఫేస్ చేయాలని చెప్పి వాళ్ళు కూర్చొని మాట్లాడాలా. ప్రజాస్వామ్యబద్ధంగా రాండి. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేటువంటి వ్యక్తి మీరు స్వేచ్ఛగా తిరగనిస్తే ఏ ఒక ఉడ్డా చిన్న ఇంత పదవి లేదు, ఇంత కథ లేదు, ఈరోజు ఇంత చిన్నదానికి ఇన్ని అరాచకాలు చేయాలన్నా, దౌర్జన్యంతో చేయాలన్నా, ఎవడి మెప్పు ఏం చేయాలా? పోయి మెప్పుకోవాలంటే కాళ్ళ మీద పట్టుకోండి, ఇంకోటి చేసుకోండి, ఇప్పించుకోండి. పదవులు అంటే పదవులు ఇప్పించుకోండి, లేకుంటే 4 రూపాయలు డబ్బులు మీ కార్యక్రమం అంటే చేయించుకోండి. దానికి ఈ రకంగా రెచ్చగొట్టడం అనేది కరెక్ట్ కాదు.
Thank you.
Right.